ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఐదు రోజుల పాటు ఎవరైతే ఈ చిన్న క్రియ ఆచరిస్తారో వారు కోరుకున్న జీవితంతో పాటుగా కోట్లు గడించి తీరుతారు. మీరు చేయవలసింది ఏమిటి అనంటే, ఒక ఆదివారము మొదలు పెట్టండి. ముందు ఇంటిని క్లీన్ చేసుకోండి. మీరు వాడని వస్తువులు కానీ చెత్తా చెదారం ఏదున్నా మీ ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకుని రాక్ సాల్ట్తో వాటర్లో వేసి ఇల్లంతా కూడా తడిబట్ట పెట్టుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్న ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందో మీలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ మొత్తం తొలగిపోతుంది. తర్వాత రోజు మీరు మీ జీవితంలో మీకు ఈ స్థాయికి రావటానికి సహాయం చేసిన ప్రతి వ్యక్తికి కృతజ్ఞత చెబుతూ ఉండండి, ఉదయం నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా. అలాగే మీకు ఉపయోగపడిన వస్తువులకి, బట్టలకి, టోటల్గా మీకు ఎవరైతే సహాయం చేశారో మీరు ఈ రోజు ఉన్న స్థాయి ఎంతైనప్పటికీ కూడా, ఏ స్థాయిలో ఉన్నా దాని ఎదుగుదలకి కారణమైన వారు ప్రతి ఒక్కరికి, తల్లికి, తండ్రికి, తాతకి, మామకి, అట్లా ప్రతి వ్యక్తికి కూడా కృతజ్ఞతలు రాసుకోండి. అవకాశం ఉంటే మనసులో ప్రతినిత్యం చెబుతూ ఉండండి. మూడో రోజు మీలో ఉన్న భయాలన్నింటినీ ఒక పేపర్ పైన రాసుకోండి. మీలో ఏదంటే భయం, డబ్బులు సంపాదించడం అంటే భయమా, లేక ఇల్లు కట్టుకోవాలంటే భయమా, లేదా మంచి కారు కొనుక్కోవాలంటే భయమా, ఇలాంటి భయాలు ఏదున్నా సరే మీలో ఏమంటే భయం ఉన్నదో ఆ భయాలన్నింటినీ ఒక పేపర్ పైన రాసుకుని ఆ రాసుకున్న పేపర్ని చక్కగా కాల్చి బూడిద చేసి మీరు ఇలా యూనివర్స్లోకి వదిలేయండి. ఈ విధంగా చేసి ఆ రోజల్లా మీలో ఉన్న భయాలన్నీ తొలగిపోయినట్లుగా ఫీల్ అవ్వాలి. ఆ తర్వాత రోజు మీలో ధైర్యం బాగా పెరిగినట్లుగా, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందినట్లుగా, యూనివర్స్ మీకు సహాయ సహకారాలు అందిస్తున్నట్టుగా, మీకు హెల్త్ వెల్త్ రెండూ వచ్చినట్లుగా విజువలైజేషన్ చేయండి, అఫర్మేషన్ చేయండి. ఒక రోజల్లా ఇలా పాజిటివ్గా ఆలోచించండి. తర్వాత రోజు మీ దగ్గరలో ఎవరైతే ఉన్నారో మీకు యాచకులు, గుడ్డివారు, కుంటివారు, లేక ముసలివారు, వారికి ధన సహాయం కానీ అన్నదానం కానీ మీ ఓపిక కొలది చేయండి. ఇలా మీరు ఈ ఐదు రోజులు ఈ ఐదు పనులు చేసి చూడండి. అక్కడి నుంచి మీలో నెగిటివ్స్ అన్నీ తొలగిపోతాయి. పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. మిమ్మల్ని మీరు నమ్మండి. మీ కర్మ అంటే కర్మ అంటే పని, మీ పని మీరు చేసుకుంటూ పోండి. తప్పకుండా యూనివర్స్ స్పందిస్తుంది. మీరు కోరిన కోరికలు తీరటంతో పాటుగా మీకు డబ్బుని మీరు వెనకాల పడక్కర్లేదు, డబ్బే మీ వెనకాల పడుతుంది. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఊహించిన ఊహించని మార్గాల ద్వారా ధనం మీకు అంది తీరుతుంది. మీరు ఉన్నతంగా ఎదుగుతారు. వెల్త్ బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. రెండు మీకు తోడైతే మీరు ఆనంద స్థితిలో ఉంటారు. అలాగే ఈ ప్రతిరోజు ఆచరించడం మొదలుపెట్టిన తర్వాత ఏ రోజు కూడా ఇది నా వల్ల కాదు, నేను చెయ్యలేను అనే భావంతో ఉండకుండా ప్రజెంట్లో ఉండండి. ఈ ఐదు రోజుల్లో ప్రతిరోజు కూడా మీరు అన్నం తిన్నా, స్నానం చేసినా, లేక వాటర్ తాగినా, ఏ పని చేసినా కూడా నేనులో ఉండి చేయండి. అంటే ఆ పనిపైనే మనసు పెట్టి ఉండటమే నేనులో ఉండటం. ఈ ఐదు రోజులు ఈ దినచర్య ఎవరైతే ఆచరించి దీన్ని అలవాటుగా మలుచుకుంటే వారు ఒక బిలీనియర్, మిలీనియర్ అయి తీరతాడు. ఎందుకని? వారికి స్థితప్రజ్ఞత కలిగి ఉంటాడు కాబట్టి, వారిలో స్థితప్రజ్ఞత కలుగుతుంది కాబట్టి వారు ఉన్నతంగా ఎదిగి తీరతారు. వారి సంకల్పాలు ఈజీగా నెరవేరుతాయి.
నమస్కారం అండి. మాది శంకర్పల్లి దగ్గర బుల్కాపూర్ విలేజ్ గ్రామం అండి. నేను JKR సార్ని కలవడానికి వచ్చాను. హోటల్ నేమ్ గురించి అని వచ్చాను. హోటల్ చాలా బాగా రన్ అవుతుంది. మళ్ళీ తర్వాత నేను నేమ్ కరెక్షన్ కని వచ్చాను. ఇంకో బ్రాంచ్ కూడా స్టార్ట్ చేశాను, అది కూడా చాలా బాగుంది. మళ్ళీ తర్వాత సార్ని కలవడానికి వచ్చాను. నాకు బాబు పుట్టాడు, తన పేరు గురించి అని వచ్చాను నేను. ఆ, నాకు బే బాబు పేరు ఇచ్చాడు, చాలా బాగుంది.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.